ఇప్పటికైనా గుర్తుపెట్టుకోవాలి. ఎర్రి స్వామి, ఒకప్పుడు నువ్వు ఒక థియేటర్లో టికెట్లు దించుకునేవాడు. ఈ ఊరులో ఎన్నో వ్యాపారాలు చేసావు, ఎన్ని అక్రమాలు చేసావు, ఎన్ని దుర్మార్గాలు చేసావు.
ఎర్రస్వామి అప్పట్లో థియేటర్లో చీటీలు చించేవాడని చెప్పేసి అవమానపరిచే విషయము. ఎందుకంటే ఎంతమంది ఇబ్బంది కోటీసులు కాలేదు, లేని వాళ్ళంతా అట్లే ఉండాలనా? వాళ్ళ అదృష్టం కొద్దీ వాళ్ళు చేసే వ్యాపారాలు, వాళ్ళు చేసే బిజినెస్ గురించి పైకి ఎదిగింటారు, దాంట్లో తప్పేం లేదు కదా. ఆ విషయంలో గమనించుకోవాలి. ఎవరిని కూడా కించపరిచే మాటలు మాట్లాడాలని చెప్పేసి చెప్తా చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే ఈరోజు మోడీ టీ అమ్ముతా ఉందంట, ప్రధానమంత్రి అయినాడు. రెండు ఎకరాల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాడు. అంబానీ వాళ్ళ ఆయన పెట్రోల్ పోస్తా ఉన్నంట, ఇప్పుడు వేలాది కోట్లకి కోట్లకి పడగలు ఎత్తున్నారు. ఈరోజు రజనీకాంత్ బస్ కండక్టర్ ఈరోజు ఏ స్థాయిలో ఉన్నాడు? ఇవన్నీ కాదవి, ఓన్లీ కించపరిచి మాట్లాడే పరిస్థితి ఉన్నది. ఎందుకు మన ఆదంలోనే మనకు తెలిసిన వాళ్ళు గుమాస్తాలంతా ఓనర్లు అయినారు ఇప్పుడు మార్కెట్ వాళ్ళు. ఎందుకు రమేష్ యాదవ్ ఒకటి చెప్పండి, ఆయనేమో మంచి పేరు వస్తా అని చెప్పేసి అది ఇస్తే మంచి పేరు వస్తుంది బిల్డింగ్ అని చెప్పేసి ఒకటి కట్టించి ఇమ్మనండి, పర్వాలే. ఆయన ఏ స్థాయిలో ఉన్నాడు ఇప్పుడు ఆయన అందరికి తెలుసు కదా. హౌసింగ్ నువ్వు చూసినావా? అనవసరమైన మాట ఎందుకు నీకు? ప్యాకాట్ అంటావు, నువ్వు చూసినావా? మళ్ళీ ఇంతమంది ఇంతమంది ఆదంలో ఇన్నేళ్లుగా ఇంతమంది మీడియా ఉంది, ప్రతిపక్షాలు ఎప్పుడన్నా ఓ రోజున ఒక మాట బయటకు వచ్చిందా? ఈరోజు మీనాక్షి నాయుడు గారు ఉన్నారు, ఆయన మూడు సార్లు ఎమ్మెల్యే, నేను మూడు సార్లు ఎమ్మెల్యే అయినాను. ఏ రోజు కూడా మేము ఏదో ఏదో ఒక మాట అనుకుంటా ఉంటే విషయాలు చెప్పుకుంటా ఉంటే పదా అంటూ ఉంటుంది, అంతేగాని ఏ రోజు కూడా మనస్పర్ధలు లేవు మాకు. రాజకీయంగా మాట్లాడుకున్నాం, రాజకీయంగా వదిలేసాం, కానీ ఏ రకంగా కూడా మాకి వాళ్ళకి ఎలాంటి రాజ
అపరంగానే స్టే పోతారు. స్టే పోతానే ఏం చేస్తారు? మున్సిపాలిటీ వాళ్ళు కొట్టేస్తారు దాన్ని. అయ్యా, మీరు బ్రహ్మాండంగా అద్దాల భవంతి నిర్మించుకున్నారు కదా, కోట్లాది రూపాయలు, నాకు తెలియదు ఐదు కోట్లు ఏంటో పది కోట్లు ఏంటో నాకు తెలియదు, నేను ఇంజనీర్ కాదు. అంత బ్రహ్మాండంగా నిర్మించుకున్నటువంటి అద్దాల సౌధం, నాలుగు అంతస్తుల భవంతి, పేకాట క్లబ్బు, వైఎస్ఆర్సిపి పార్టీ ఆఫీసు, మీ భూదందాలకు నిలయం. దీన్ని దయచేసి సాంఘిక సంక్షేమ బాలికల హాస్టల్కి ఇవ్వండి. నేను చేతులెత్తి వేడుకుంటా ఉన్నా, నా బిడ్డలు చదివించుకోవాలి నేను. నాకు
అదేదున్నా కోర్టు డిసిషన్ ఇస్తే ఆ రోజు అదేం జరుగుతుందో జరుగుతుంది. కోర్టు ఎట్లా తీర్పిస్తే దాన్ని బట్టే ఉంటుంది, అంతే. అదేం గవర్నమెంట్ ప్రాపర్టీ అయితే బాధపడాల, ఎన్జిఓస్ ప్రాపర్టీకి ఎందుకు బాధపడాలి? ఇప్పుడు నిర్మల్ టాకీస్ ఉంది, అది లీజే, ఎన్నో ఏండ్లు ఉంది అది. నిర్మల్ టాకీస్ గురించి కూడా ఎన్నో ఎన్నో ఏండ్లుగా ఉంది. మరి అది అది వాళ్ళు కొన్నామంటున్నారు, ఉండొచ్చు. మళ్ళీ మనం ఎట్లా చెప్పేకి వస్తుంది?
ప్రజలందరూ కూడా ఒక కార్డు ముక్క రాయండి సాయిప్రసాద్ అయ్యా, నీ అనుచరుడికి చెప్పి ఆ కేసు విత్డ్రా చేసుకోమను. హైకోర్టులో వేసారు కదా, తప్పుడు పత్రాలు పెట్టి వేసిన ఉంది కదా, దీన్ని విత్డ్రా చేసుకోమని చెప్పండి.
నిజాల్ని తెలుసుకొని మీరు లేఖ రాసినా సంతోషపడతాను. మీ నుంచి వచ్చే నిజాలు కరెక్ట్గా ఉంటాయి.
ఎందుకంటే గతంలోనే ఆ పరిస్థితి మా ప్రజలు చేసింటే నేను ఈ పరిస్థితిలో ఉంటుండలేదు. లేఖల ద్వారా తెలియజేసినా కూడా ఇట్లా జరుగుతా ఉంది, ఇట్లా జరుగుతా ఉందని చెప్పినా కూడా ఈరోజు ఈ పరిస్థితి ఉంటుండలేదు. నాకు నాకు తెలియక జరిగిండేవి కాబట్టి నేను కూడా బాధపడి ఈరోజు ఏదే ప్రజల తీర్పు నేను శిరసావహిస్తూ కూర్చోయినాను. నేను ఏ రోజు కూడా ఎవరికి కూడా ఏ రకంగా కూడా ప్రజలతోనే మూడు సార్లు గెలిచినాం, ప్రజల మద్దతుతోనే. ఈరోజు.